హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. కొత్త రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళందరికీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. మరి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా క్లారిటీ చేసింది కదా. అయితే రేపు JULY 14వ తారీఖు సోమవారం రోజున మరి సూర్యాపేట జిల్లాలో ఒక కార్యక్రమంలో రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదకి వెళ్ళి కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ స్టార్ట్ అవుతుందన్నమాట. టోటల్గా 3,58,000 కార్డులు అయితే రెడీ అయినాయి అనమాట. మరి రేపైతే కొన్ని, మరి మిగతా కొన్ని జిల్లాల్లో కూడా కాంగ్రెస్ నాయకులు కొంతమంది లబ్ధిదారులకు పంచుతున్నారనమాట. మనకి కార్డు వచ్చిందో లేదో మనం తెలుసుకోవాలంటే మన మొబైల్లో ఆన్లైన్లో తెలుసుకోవచ్చు. మరి తెలుసుకోలేని వాళ్ళైతే బయట ఇంటర్నెట్ సెంటర్ కానీ మీ సేవకి వెళ్ళి మరి కొత్తగా అప్లికేషన్ ఎవరైతే అప్లై మీ సేవలో అప్లై చేసుకున్నప్పుడు మనకు అప్లికేషన్ నెంబర్ అని ఉంటుంది కదా, అప్లికేషన్ నెంబర్ ద్వారా మనకు నెట్ సెంటర్లో కానీ తెలుసుకోవచ్చు. మరి ఫోన్లోనే తెలుసుకోవచ్చిన వాళ్ళైతే ఆల్రెడీ తెలుసుకుంటారు. మరి FSC application search అని కొడితే వచ్చేస్తుంది కదా, సైట్ వస్తుంది, సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడైతే సన్న బియ్యం అయితే రావు, మనకి బియ్యం అయితే రావు. ఈ 3 నెలల బియ్యం ఆల్రెడీ ఇచ్చేసారు కదా, మనకి సెప్టెంబర్ నుంచే బియ్యం వస్తుంది. మరి ఎవరైనా కార్డుకు వచ్చిందో లేదో, కార్డు అప్రూవ్డ్ అని వస్తే, ఇంకో విషయం ఏంటంటే అప్రూవ్డ్ అని వస్తే వాళ్ళకి కార్డు వచ్చినట్టు, మరి కార్డు వచ్చిన అప్రూవ్డ్ పెండింగ్ అని వస్తే ఇంకా పరిశీలనలో ఉన్నట్టు, మరి రిజెక్ట్ అని వస్తే మరి ఏ కారణంగా రిజెక్ట్ అయిందో మరి ఆ రిజెక్ట్ కారణం కూడా చెప్తుంది అనమాట. మరి అప్రూవ్డ్ అయిన వచ్చిన వాళ్ళకి 2-3 వారాల్లో మరి వాళ్ళ కార్డు వాళ్ళ అడ్రస్ ప్రకారంగా పోస్ట్ ఆఫీస్కు వాళ్ళ అడ్రస్కి అయితే ATM card సైజులో వస్తుంది అనమాట. వాళ్ళ కార్డు ఇంటికి వచ్చేస్తుంది. మరి మిగతా టెన్షన్ పడద్దు, మిగతా రాని వాళ్ళైతే టెన్షన్ పడద్దు అని కూడా చెప్తున్నారు. మూడో విడతల మిగతా వాళ్ళకు కూడా వస్తుంది. ఇంకా పరిశీలనలో ఉన్నాయి కదా కార్డ్స్ అని కూడా, మరి ఎంక్వైరీ చేసి మూడో విడతలో కూడా ఇస్తారనమాట. ఇది రెండో విడత అన్నట్టు, ఫస్ట్ విడత ఆల్రెడీ అయిపోయింది. మరి నాకు వాట్సాప్ నెంబర్ చూసుకోలేని వాళ్ళు, కుదరని వాళ్ళు నేను చెక్ చేసి చెప్తాను వాళ్ళ స్టేటస్. నాకు వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ పెడతాను, దానికి వాట్సాప్ అప్లికేషన్ నెంబర్ చెప్తే, ఆధార్ నెంబర్ కానీ అప్లికేషన్ నెంబర్ చెప్తే నేను స్టేటస్ చెప్తాను, చెక్ చేస్తాను, చెక్ చేసి స్టేటస్ చెప్తాను. ఎవరైనా తెలుసుకోలేని వాళ్ళు ఉంటే నేను వాళ్ళకైతే చెప్తాను. నేను ఇంట్లోనే ఖాళీనే ఉంటాను కానీ వేరే పనులు చేయలేను, బయటికి వెళ్ళలేను కాబట్టి ఇదే పని పైన ఉంటాయి ఎంచుకున్నాను. కాబట్టి కొత్తగా ప్లీజ్ సపోర్ట్ చేయండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి. సంక్షేమ పథకాలు, రాజకీయాలపైన విశ్లేషణ చేసి మరిన్ని అప్డేట్స్ ప్రతిరోజు చెప్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.